హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, చూస్తే ఇక్కడ మనం ప్రజెంట్ punganuru మార్కెట్లో అయితే ఉన్నాం. punganuru మార్కెట్ అనేది ఎవ్రీ వెన్స్డే, ప్రతి ఒక్క బుధవారం ఉదయం ఐదు గంటలకు అనేది మార్కెట్ స్టార్ట్ అవుతుందండి. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru. సో ఇక్కడ every Wednesday five A marketing అయితే ఉంటుంది. ప్రజెంట్ మనము చిన్న దూడలకు సంబంధించిన అయితే వీడియో చేద్దామండి. సో ఇక్కడ దేశీ ఎద్దులు, దేశీ కోడులు, ఆవులు, దూడలు, గిర్క్రాస్ ఆవులు, punganuru ఆవులు అన్నీ వస్తాయండి. సో ప్రజెంట్ ఇక్కడ మనము ఈ సైజులో ఉండే దూడలు ఈ వీడియోలో అయితే క్లియర్గా మాట్లాడుకుందాం. సో చూడొచ్చు, ఇవన్నీ కూడా సంవత్సరం దూడలు, సంవత్సరం నుంచి ఆరు నెలల నుంచి సంవత్సరం మీద రెండు సంవత్సరాల వరకు అయితే ఉంటాయండి. ఆరు నెలల నుంచి టూ ఇయర్స్ దూడలు అయితే మనం చూద్దాం అనమాట. ఆరు నెలల దూడలు ఏం రేట్లు పడతాయి, సంవత్సరం దూడలు ఏం రేట్లు పడతాయి అనేసి ఇవి చూడొచ్చు. ఇవి హెచ్ఎఫ్ క్రాస్ దూడలు. సో ఇవన్నీ పక్కన కట్టేసి ఉన్నారు. సో ఇంకా లోపలైతే చాలా అయితే ఉన్నాయి, అవి కూడా మనం క్లియర్గా కనుక్కుందాం. ప్రస్తుతానికి దూడలు చూడండి ఏ క్వాలిటీలో వస్తాయనేది మనం చూస్తాం ఫస్ట్, దాని తర్వాత వచ్చి ధరలన్నీ మాట్లాడుకుందాం అనమాట. ఇవన్నీ కూడా హెచ్ఎఫ్ క్రాస్ ఆవులే, హెచ్ఎఫ్ క్రాస్ దూడలు, సారీ అండి దూడలు. ఇవన్నీ కూడా వన్ ఇయర్ లోపల దూడలు. ఆ పక్క ఉండేటి రెండు సంవత్సరం మీద ఒక రెండు మూడు నెలలు జరిగిండొచ్చు. సో ఇవన్నీ కూడా ఏం రేట్లు పోతాయి ఏమేమి క్లియర్గా కనుక్కుందాం. దీంట్లో హెచ్ఎఫ్ క్రాసు ఉన్నాయి, హెచ్ఎఫ్ ప్యూర్ ఉన్నాయి, అన్నీ కూడా మన రేట్లు మాట్లాడదాం. ఇవి వచ్చి కొంచెం సంవత్సరం మీద కొంచెం జరిగింటుంది. ఇది వచ్చి ప్యూర్ హెచ్ఎఫ్. ఈ దూడ అయితే మంచి ఎక్సలెంట్గా అయితే ఉంది. ఎక్కువ హెచ్ఎఫ్లో బ్లాక్ అండ్ వైట్ మిక్స్ అవుతుందండి, చూడొచ్చు. ఇదైతే ఇదైతే మంచి క్వాలిటీలో అయితే ఉందన్నమాట. క్రాసు ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా ప్రస్తుతానికి పక్కన కట్టేసినారు. దీంట్లో ధరలు కూడా కనుక్కుందాం మనము. ఒకసారి లోపల పోద్దాము, మార్కెట్లో రేట్లు ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందామండి. దూడలు అంటే కట్టిండి దూడలు కూడా ఉంటాయండి. ఒక టూ ఇయర్స్ టూ అంటే దగ్గరలో యూనిట్ దూడలు కూడా అయితే ఉంటాయి. ఏం చెప్తానన్నా దీన్ని? పదిహేడు హెచ్ఎఫ్ సెవెంటీన్ థౌసండ్ రూపీస్ అనేది దీన్ని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ దూడని పదిహేడు వేల రూపాయలు అని చెప్తానండి, కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. సో అంతా కూడా సంవత్సరం మీద ఒక సంవత్సరంకి ఇటు అటు ఒక నెల ఇటు అటు ఉండొచ్చు. ఒక పన్నెండు పదమూడు నెలలు అయితే ఉంటుందండి. సో చూసుకోవచ్చు. చెప్పడం అయితే ఆ రేటు పదినేళ్ళు ఆరు రూపాయలు చెప్తాను కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఏం చెప్పారయ్యా? పదహైదు హెచ్ఎఫ్ కదా, ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అనేది దీన్ని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ ఒక సంవత్సరంకు ఒక ఒక నెల ఇటు అటు ఉండొచ్చు, ఒక పదమూడు నెలలు పన్నెండు నెలలు ఆ విధంగా అయితే ఉండొచ్చు అండి. ఫిఫ్టీన్ థౌసండ్ పదనంజు యాభై రూపాయలు అనేది చెప్తాను కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. పదహైదు వేల రూపాయలు అనమాట. ఇక్కడ రెండు దూళ్ళు అయితే బ్రదర్ పట్టుకున్నాడు. ఇవేం చెప్తారో కనుక్కున్నా. ఇరవై రెండు జత, రెండు హెచ్ఎఫ్నా, హెచ్ఎఫ్ క్రాస్ అండి. సో ట్వంటీ టూ థౌసండ్ అయితే జత మీద చెప్తానని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. రెండు దూళ్ళు ఇరవై రెండు అన్నప్పుడు ఒక్కొక్క దూడ పదకొండు వేలు అనేది పడుతుందండి.
ఏది ఫోన్లు చేస్తారు అంటే రేట్లు కనుక్కుంటారు.
ఫోన్ మాత్రం చేస్తారు,
ఇప్పుడు షాప్కి వచ్చిన వాళ్ళంతా కొనాలని ఏం లేదు కదనా, చేసేవాడంతా కొంటారని చెప్పలేము, ఎవరో ఒకరు వస్తారు ఏదో ఒక రోజు. సో లెవెన్ థౌసండ్ రూపీస్ అనేది ఈచ్ వన్ చెప్తానండి, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పదకొండు వేల రూపాయలు అనేది. ఏదే జత పదమూడా? చాలా తేడా చెప్తున్నావే, అట్ట చెప్తే ఎట్లా? అట్ట చెప్పకూడదు, కరెక్ట్గా చెప్పాలా. సో ట్వంటీ వన్ థౌసండ్ ఫోన్లు ఏం చేస్తారు మామూలు కదలడం లేదా? ఫీడ్ ఏం చేస్తున్నా నువ్వు? ఫీడ్ చేసుకోవద్దు, వచ్చిన వాళ్ళు వస్తారు, ఇంటికాడికి వచ్చిన వాళ్ళు మాట్లాడు. సో అదే అనమాట. ఇరవై ఒక్క వెయ్యి జత మీద చెప్తున్నాడు కానీ తగ్గింపు అనేది ఉంటుంది. సార్ నెంబర్ చెప్పినా మీది మళ్ళీ? Nine five zero two six five four nine four nine. ఎక్కడ ఉండేది మీరు? పలమనేరు. ఓకే, నెంబర్ అయితే వీడియోలో వచ్చినాయండి. సో పలమనేరు నుంచి అన్న మామూలు కంటిన్యూ దూరం అయితే తెస్తాను అనమాట. సో టైం పాస్ కాల్స్ కాకుండా మీకు కావాలనుకుంటే మాత్రం ఫోన్ చేయండి. సో వాళ్ళ దగ్గర అన్ని అన్ని రకాల దోళ్ళు అయితే ఉంటాయి. పదివేల నుంచి స్టార్ట్ అయితే ఇరవై ముప్పై వేల వరకు అయితే దోళ్ళు అయితే ఉంటాయి అనమాట. ఇదే చెప్తానన్నా పద్నాలుగు వేలు జెర్సీ, పద్నాలుగు వేలు ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇది ఒక ఒక పద్నాలుగు నెలలు ఆ విధంగా అయితే ఉండొచ్చు. సంవత్సరం మీద ఒక రెండు మూడు నెలలు జరిగి ఉండొచ్చు, ఒక పద్నాలుగు పదహైదు నెలలు అనమాట. చెప్పడం అయితే ఆ రేటు ఉంది కానీ చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. నెంబర్ చెప్దామా? నెంబర్ చెప్దామా? చెప్పండి. Six three zero three five three two three seven six. ఊరు పలమనేరేనా? ఓకే, నెంబర్ అన్నది కూడా నెంబర్ వీడియోలు ఇచ్చినండి. సో ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. సో దాని తర్వాత ఇక్కడ మూడు దూడలు ఉన్నాయి, ఈ దూడలు కనుక్కుందాం. ఏ రోడ్డు చెప్తున్నారు చెప్పండి సార్.
చింతామణికి.
చింతామణి ఫోన్ పోలా ఇప్పటికి పో వీలైతే పోదామని ఉండ. ఏం చెప్తారా చిన్నదన్నే? పద్నాలుగున్నర, fourteen thousand five hundred rupees అని దీన్ని చెప్తాను. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ దూడ వచ్చి హెచ్ఎఫ్ దూడండి. సో ఇది వచ్చే సంవత్సరం లోపల దూడ. చెప్పడం అయితే రేటు ఉంది కానీ వ్యాపారం ఉంటుంది. ఈ జత ఏం చెప్తారా? అరవై సిక్స్టీ థౌసండ్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు ఈ జత మీద. చూడొచ్చండి, ఇవి కూడా హెచ్ఎఫ్ దూడలే, మంచి క్వాలిటీ దూడలే, బాగున్నాయి దూడలు. ఒక్కొక్క దూడనే థర్టీ థౌసండ్ అయితే చెప్తాను కానీ చెప్పడం తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఈ దూడలు చూసుకోవచ్చండి. అంత క్లియర్గా చూద్దాం. ఈ పక్క కూడా ఒక్కొక్క దూడ ముప్పై వేల రూపాయలు అని చెప్తారు. ఇంకా కట్టలే కదా, కట్టినలా ఒకటిన్నర సంవత్సరం ఏంటయ్యా? ఇంకా ఒకటిన్నర సంవత్సరం ఏజ్లో అయితే ఉన్నాయండి. సో చూసుకోవచ్చు, దూడలు అన్ని చెక్ చేసుకుని మీకు మార్కెట్కి వచ్చినప్పుడు తీసుకోవచ్చు అనమాట. చెప్పడం అయితే ముప్పై ఎందుకని తగ్గింపు అనేది ఉంటుంది. ఒక మూడు నాలుగు వేల రూపాయలు అనేది తగ్గింపు ఉండొచ్చు. చూడొచ్చండి, ఏదైనా కూడా చెప్పింది ఎక్కడ ఫిక్స్డ్ రేట్ ఉండదు.
ఇరవై ఐదు నుంచి ఇరవై రెండు నుంచి అయితే బేరం చేస్తారు. చెప్పడం అనేది ఆ రేటు ఎంతైనా చెప్పుకోవచ్చు, తగ్గింపు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో చెప్పిన రేట్లు ఎక్కడ ఉండవు కాబట్టి మీరు వచ్చిన తర్వాత బేరం ఆడుకొని నీట్గా, సో వాళ్ళు ఇరవై చెప్పొచ్చు, ముప్పై చెప్పొచ్చు, ఎంతైనా చెప్పొచ్చు, దాని మీద అనేది బేరం ఆడుకొని మనకు అన్ని ఒక అవగాహనతో వచ్చి మీరు అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎవరో చెప్పారు ఏదో బాగుంది అని తీసుకోపోవడం కాదు, మీకు అవగాహన ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత మీరు వచ్చి బేరం చేసుకొని తీసుకోవచ్చు. ఓకే, thank you అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.